అందరికీ నమస్కారం ఈరోజు మాచర్ల మున్సిపల్ చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి పోలూరి నరసింహారావు గారు మన పల్నాడు జిల్లాలో అతి కీలకమైనటువంటి మున్సిపాలిటీ ఏది అని అంటే టక్ మనీ చెప్పే పేరు మాచర్ల మున్సిపాలిటీ ఎందుకంటే పల్నాడు జిల్లాలో అతిపెద్ద మున్సిపాలిటీగా ఆవిర్భవించినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఎంతమంది చైర్మన్లుగా పదవి బాధ్యతలు స్వీకరించి వారి విధి విధానాల్లో ఎన్నో ఒడిదుడుకులు చూసినటువంటి మున్సిపాలిటీ ఈ మున్సిపాలిటీకి ఈరోజు ఒక ఆర్య వైశ్య సంఘం నుండి పోలూరి నరసింహారావు గారు తెలుగుదేశం పార్టీ తరఫున అంటే ఈ ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే జోలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆశీస్సుల మేరకు ఈరోజు మాచర్ల మున్సిపల్ గా బాధ్యతలు స్వీకరించినటువంటి పోలూరి నరసింహారావు గారు ఈయన గురించి చెప్పాలి అని అంటే గత కాలంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ఇప్పుడు జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ప్రయాణం గతంలో చూసుకుంటే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పిన్నెల్లి లక్ష్మారెడ్డి గారి వెంట కాంగ్రెస్ పార్టీలో నడుస్తూ వారి ప్రయాణాన్ని సాగించారు అంతకుముందు టీడీపీలోనే ఉన్నారు అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై నాలుగు తొంభై ఐదు ఆ టైం నుంచి కూడా మరి క్రియాశీలక సభ్యునిగా ఆయన ప్రయాణాన్ని తెలుగుదేశం పార్టీలో మొదలుపెట్టి రెండు వేల నాలుగో సంవత్సరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సారీ కాంగ్రెస్ పార్టీలో ఆయన కొనసాగడం అనేది జరిగింది తర్వాత ఆయన తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి పిల్లెల్లి రామకృష్ణారెడ్డి గారు మాచర్ల ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి కూడా ఆయన వెంటే ప్రయాణం సాగించినటువంటి మరి పోలూరి నరసింహారావు గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరం మున్సిపాలిటీ ఎన్నికల్లో ఓడిపోవటం అనేది జరిగింది ఆ ఓటమితో చైర్మన్ పదవి చేజారిపోయిందనే చెప్పాలి అక్కడి నుంచి కూడా ఎక్కడా వెనుకంజ వేయకుండా ఏమాత్రం అసహనానికి గురి కాకుండా పార్టీ కోసం పార్టీ సిద్ధాంతాల కోసం పనిచేసినటువంటి వ్యక్తిగా ఆర్య వైస్ఆర్ సంఘంలో ఆయనకు మంచి గుర్తింపు ఉంది సౌమ్యుడు అనే చెప్పాలి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత మూడు నెలల వ్యవధిలోనే జోలకంటి రెడ్డి గారు ఈయనకి అవకాశం ఇచ్చి తెలుగుదేశం పార్టీలో మాచల్ల మున్సిపల్ చైర్మన్గా ఆయనకి పదవి బాధ్యతలు ఇవ్వటం అనేది జరిగింది ఇప్పుడు వారి మాటల్లో వారి ఆవేదన మనం విందాం ఇప్పుడు సంతోషకరమైనటువంటి ఆయన మాటల్ని మనం ఈరోజు చూద్దాం సార్ నమస్తే సార్ బాగున్నారండి మొట్టమొదటిగా మాచిల్ మున్సిపల్ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి మీకు మా ఛానల్స్ తరఫున శుభాకాంక్షలు అండి సార్ మీరు రాజకీయ అరంగట్రా ఎప్పుడు చేశారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే తెలుగుదేశం పార్టీలో రంగం చేశాను ఆ రోజే హోంశాఖ మంత్రి కోడల శ్రీప్రసాద్ గారి ఆధ్వర్యంలో మార్చెళ్ళ వాణిజ్య విభాగ సెక్రటరీగా కూడా ఆ రోజు నాకు ఇవ్వడం జరిగింది తర్వాత కొన్నాళ్ళ తర్వాత తొంభై ఐదులో రెండు వేల నాలుగులో లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్లో నడవడం జరుగుతుంది ఆ తర్వాత రెండు వేల తొమ్మిది కాయ నుంచి వైఎస్ఆర్సీపీ పిన్నెల్ రామష్ గారి వాళ్ళ మట్టి నడవడం జరిగింది గత రెండు వేల మున్సిపల్ చైర్మన్ గారు కూడా కాంటాక్ట్ చేయటం చే చేయడం జరిగింది ఆ రోజున నేను ఓడిపోవడం జరిగింది తర్వాత మళ్ళీ ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిదిలో మున్సిపల్ ఎన్నికల్లో మరి మా కౌన్సిలర్గా గెలిచి వైస్ చైర్మన్గా రమేష్ గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది జరిగింది ఇప్పటివరకు సార్ ఇన్నాళ్ళ మీ రాజకీయ అరంగేట్రాలో ఒక బాధాకరమైనటువంటి విషయం మీ మనసులో ఏమన్నా ఉందా రెండు వేల పద్నాలుగులో మరి ఆ రోజున మరి చైర్మన్గా నిలబడి గెలవకపోవడం అనేది చాలా బాధాకరమైనది ఆ బాధ అనేది ఇప్పటి వరకు తీరలేదు మరి ఈ రోజున పార్టీ మారిన తర్వాత జోలగడ్డి బ్రహ్మారెడ్డి గారి ద్వారా ఆ బాధను తీరింది ఆయన రుణం ఎప్పటికి కూడా ఉంచుకోలేను రుణపడి ఉంటాము ఎప్పుడు కూడా నేను అంటే సొంత ఇంటికి చేరాము అనే సంతోషం ఉందా మీలో గత మరి ఆ రోజు ఎనభై నాలుగులోనే మనం టీడీపీ ప్రభుత్వం ఉన్నాం కాబట్టి ఈరోజు సొంత కూటికి చేరి చేరంగానే మూడు నెలల్లోనే మరి టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇండియాకి ప్రభుత్వం వచ్చిన తర్వాత సొంత గుడికి చేరిన తర్వాత ఎమ్మెల్యే రావటం మరియు చైర్మన్ పదవి రావటం అనేది కూడా చాలా సంతోషకరమైన వార్త సార్ ఇది మీకు సహచరులుగా ఉన్నటువంటి కొందరు విభేదాలు ఏమన్నా ఉన్నాయా మీతో మాతో ఎవరు లేరండి అందరు కూడా సానుకూలంగానే ఉన్నారు ఆరివసులు ఈ ఈ పదవి రావడం అనేది ఆదివేసులకి గౌరవం తీసుకొచ్చింది ఇవాళ ఈ పార్టీ మరియు బీజే మన తెలుగుదేశం ప్రభుత్వం ఆయన ఎన్నికల ప్రభుత్వానికి ఆరు వయసులకి ఈ పదవి ఇవ్వటం అనేది అలా వాళ్ళకి ఎక్కడ లేని దూరం వచ్చేసింది దాంట్లో ముందుగా బ్రహ్మారెడ్డి గారికి వంద వంద మార్కులు పడతాయి ఈ ఆరి వయసులు మొత్తం కూడా నియోజకవర్గం ఆరు వయసులు మొత్తం కూడా ఆయన వెంట ఉంటాము ఆయన్ని ముందు నడుపుతాము ఆయన ఏది చెప్పినా కూడా అది కంటిన్యూ చేసుకుంటూ దాన్ని డెవలప్ చేసుకుంటూ వస్తాం సార్ గత కాలంలో పనిచేసినప్పుడు ఆ ఒత్తిళ్ళు ఏమన్నా మీ ఇలా ఉన్నాయా ఇప్పటివరకు ఆ గత కాలం చేసిన వాళ్ళకు ఏ నాయకుడు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టిన లేదు ఆ ఒత్తిళ్ళు ఇంతవరకు రా లేవు రావు కూడా మనకి ఇది కమ్యూనిటీ పరంగా మీరు ఆర్యవయసులకి ఏమని పిలుపునివ్వాలనుకుంటున్నారు మా ఆర్యవయసులకి కమ్యూనిటీ పరంగా మనందరం కలిసిమెలిసి డెవలప్ చేసి మాచిలా టౌన్ డెవలప్ చూసు చేసుకుంటూ మంచి పేరు తీసుకొచ్చి అలానే ఆయన మనకి ఇచ్చినందుకు మన ఆర్యవ సంఘానికి మన ఆర్ఎస్ కమిటీకి ఈ ప్రబోధ మన ఈ ప్రభుత్వం వారు బ్రహ్మారెడ్డి గారు మనకి చైర్మన్ ఇచ్చినందుకు మనందరం కలిసి కలిసిమెలిసి మార్చలన్నీ డెవలప్ చేద్దామని పిలుపునిస్తున్నాం సార్ మున్సిపల్ పరంగా ఉన్నటువంటి లోటుపాట్లన్నీ సరిచేస్తారు అనే నమ్మకం మీకుందా వంద వంద పర్సెంట్ అసలు మీ పార్టీలోకి రావడానికి కారణం కూడా అదేనండి మూడు సమ మూడు స మీటింగుల గురి ముందు మరి మా ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారు రావడం జరిగింది మీటింగ్లకి ఆయన మాటలకి ఆయన ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా చెప్పి మార్చెల్ల టౌన్ని ఫుల్ డెవలప్ చేద్దాం ఇంత ముందు ఇరవై సంవత్సరాలు ఉన్నది బ్యాక్ వెళ్ళిపోయింది ఈయన ఉన్న మున్సిపాలిటీలో ఎక్కడ బయట బయట మున్సిపాలిటీలో కన్నా వెనక చాలా వెనకబడి ఉన్నాం మనం కనుక మనందరం కలిసి డెవలప్ చేద్దామనే మాటలకి ఆయన బాగానే ముందు ఎత్తుకున్నది ప్రజలకి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న ప్రభుత్వాలని దృష్టిలో పెట్టుకొని ఏం పని చేయలేదు మార్చెల్లకి ఇలా మాచెల్లకి యాత్రికులు వచ్చినా కూడా వ్యాపారస్తులు వచ్చినా కూడా ఒక టాయిలెట్ లేదు దీన్ని మీరేమీ మరి గత ప్రభుత్వాలు ఏం చేయలేకపోయి అర్జెంటుగా దాన్ని మనం పూడిద్దాము ఖచ్చితంగా దాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పి ఆయన అన్న మాటలు తర్వాత మాచెల్ల మున్సిపాలిటీని ముందు పదవులు నడుపుతామన్న ఆయన మాటలు అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరు పథకాలు ఇచ్చారు ఆ ఆరు పథకాలకి కూడా నేను మరి ఇచ్చిన మా దానికి మంచిగా ఉన్నాయనే భావన మీద అలా మరి లోకేష్ బాబు గారి మాటల మీద అలాగా ప్రతి వాళ్ళు చేసే పెద్దలు ఇచ్చిన మాటల మీద ఇక్కడ ఆ కార్యక్రమం ఖచ్చితంగా మన బ్రహ్మారెడ్డి గారు జరుగుతారు వారి మాటల్ని జరుగుతాయనే భావన మీదనే మేము ఈ పార్టీలోకి రావడం జరిగింది ప్రస్తుతానికి ముప్పై ఒక్క మంది కౌన్సిలర్లు కదా మాచిల్లలో మరి పదహారు మంది సభ్యులు మీరున్నారు ఆపోజిట్లో ఉన్నటువంటి పదిహేను మంది సభ్యులు మీరు చేస్తానన్న కార్యక్రమాలకి ఆటంకం ఏర్పరిస్తే ఇది మాచల్ టౌన్ని ఏర్పాటు చేస్తాం మా ఇంటికి కాదు రమారాయిడ్డి ఇంటికి కాదు ఇంకొక నాయకులకి మనం చేయట్ల మాచల్ టౌన్ని ఏర్పాటు డెవలప్ చేద్దామంటున్నాను కానీ ప్రతి మా పదిహేను మంది కానీ వాళ్ళు ఎవరైనా కానీ దాన్ని వంద వంద కూడా వ్యతిరేకించరు తెలుగుదేశం పార్టీలో తిరుగుతూ ఉన్నటువంటి నిన్న దాకా ఉన్నటువంటి వ్యక్తులు మీకు చైర్మన్ పదవి ఇవ్వటం వల్ల ఏమన్నా అలకబోనారా ఎవరు కూడా ఏ మా మా దాంతో ఆర్యస్ సంఘంలో కానీ వేరే పార్టీ వేరే కమ్యూనిటీలో కానీ ఎవరు కూడా అలకబూడింది లేదు ఆ మాటకి అందరూ హ్యాపీగా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా ఇరవై సంవత్సరాలు చేసిన సేవకి బ్రహ్మా గారు గుర్తించి ఇలా మీకు ఇచ్చింది కాబట్టి మాకు అందరు కూడా సంతోషం ఉందని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తున్నారు దాన్ని అంటే మీరు ఇందాక ఒక మాట మెన్షన్ చేశారు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మాచర్ల అభివృద్ధి లేదు అని అది మీరు ఒప్పుకుంటున్నారా చూస్తా ఉంటే మరి పరిశ్రమ బట్టి ఇక్కడ వాతావరణంలో ఓన్లీ అక్కడ చెప్పాల్సి చెప్పాల్సిపోలేదు ప్రతి ఒక్క ప్రజలు చదువుతున్నారు ఇవాళ అభివృద్ధి అనేది ఎక్కడ అగబడలేదు అనే భావన వాళ్ళలో ఉన్నది సరే కాస్త కష్ట జరిగింది జరిగిన దాన్ని కూడా ఎక్సప్పటికి నేషనల్ హైవే రోడ్లు అవ్వబడుతున్నాయి వేరే ఈ టైలెట్స్ కానీ వాటర్ లైన్లు కానీ మరి శుతి శుభ్రత కానీ పచ్చదనం కానీ ప్రజెంట్గా ఎక్కడ అవబడలేదు కాబట్టి అది జరగలేదని చెప్పుకోవాలి మనం ముందు రోజుల్లో మీరు ఇంకా ఎత్తైన పదవుల్లో ఉండొచ్చు అని భావించవచ్చా అది దేవుడు దయ మా దేవుడు అంటే ముందు ఎంగ ఏడుకొండలు స్వామి తర్వాత అంటే ఎలా నాకు కంటే బ్రహ్మారెడ్డి గారు వారి దయతోటి వాళ్ళు పైకి పోవాలని మంచి పదవులు ఇస్తే కనుక చేయాలనే కోరిక ఉన్నది పోలూరు నరసింహారావు గారు చాలా వరకు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారని మాచిల్లా నియోజకవర్గంలో ఒక గోగట్ట అది ఎంతవరకు నిజం ఏం చేశారని అంటే వ్యాపారంగా తేడాలు పడ్డం అన్నింటిలో రాజకీయంగా తేడాలు పడ్డం కాబట్టి జనంలో కొంత పోగడ ఉంది అని చాలా పే చేశారు చాలా ఇబ్బంది పడ్డారు అనేది పోగడ ఉన్నది అందుకని అనుకోవచ్చు అనుకుంటే మీ కళ నెరవేర్చింది బ్రహ్మారెడ్డి గారు అంటారు మా కళ నెరవేర్చింది బ్రహ్మారెడ్డి గారే సంతోషంగా ఉన్నారు చాలా హ్యాపీగా ఉన్న బ్రహ్మారెడ్డి గారికి సపోర్ట్గా కూడా మన కేసు గారు వారి సపోర్ట్ గారు కూడా మన సై మన కచ్చ సైదయ్య గారు ఎలమంద గారు ఇలా చెప్పుకుండా పోతే మరి మార ప్రసాద్ గారు ఇలా చెప్పుకుండా పోతే యాగంటి మల్లికజరావు గారు ఇలా నాయకులు అందరూ కూడా నా కళని నెరవేర్చడానికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి గారికి తీసపోయి ఇది మా ఇది కావాలి ఆయన కళ ఇట్లా నెరవేరాలి అని వాళ్ళు సపోర్ట్ చేయబట్టే ఈ కళ నెరవేరింది వాళ్ళందరికీ కూడా మీ తరఫున చాలా ధన్యవాదాలు చెప్తున్నాను పార్టీ పరంగా ఎనలేని కృషి చేసిన మీలాంటి వాళ్ళకి మంచి వాళ్ళకి ఇలాంటి బాధ్యతలు తప్పనిసరిగా అవి అలంకారాలే మీకు మొట్టమొదటిగా మా ఛానల్స్ తరఫున మీరు చైర్పర్సన్గా ఎన్నికైనందుకు మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ మన లోకల్లో కాదండి ఎన్డీఏ ప్రభుత్వం కూటమి కూడా తెలుగుదేశం కానీ బీజేపీ కానీ జనసేన కానీ వీళ్ళందరూ కూడా మరి మాకు సపోర్ట్గా ఉన్నారు అలానే మా మాజీ ఇంతకుముందు మాకు మనకి ఎంపీగా చేసిన ఇప్పుడు కూడా ఆయన ఎంపీగా ఉన్నారు కృష్ణదేవరావు గారు వారు చాలా మంచి వ్యక్తి మాకు కూడా సత్సంబంధాలు ఉన్నాయి ఎంతోటి ఆయన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఎత్తుకున్నారంటే అది విజయవంతం చేయాల్సిందే ఆ వానికి విజయం చేయడానికి ఆయనకు సపోర్ట్గా లోకేష్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేస్తారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు విన్నారు కదా చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించి తాను చేయబోయే కార్యక్రమాలు గతంలో ఆయన పడ్డటువంటి స్ట్రగుల్స్ అన్ని కూడా మనతో పంచుకున్నారు ఇక నుంచి మాచల్ల మున్సిపాలిటీ పరిధిలోకి సంబంధించి అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో తన వంతుగా కృషి చేస్తానని ఆయన మనకు తెలియజేయడం జరిగింది